నిన్న మే పదమూడో తారీఖు సార్వత్రిక ఎలక్షన్ ఎన్నికలు జరిగినటువంటి సందర్భంగా కొన్ని కొన్ని ప్రాంతాల్లో సంభవించినటువంటి ఘటనలు ఏవైతే ఉన్నాయో గొడవల వైపుగా దారితీస్తున్నటువంటి పరిస్థితులు మొన్న పోర్నింగ్ కానివ్వండి, అదేవిధంగా ముప్పై ఐదో డివిజన్ ఏరియాలో ఉన్నటువంటి ఆ బూతుల దగ్గర జరిగినటువంటి మొన్న ఘర్షణ మొదలుకొని రాత్రి వరకు కూడా కొట్లాట్లు, కోడికత్తులు పెట్టి కోసుకుంటాం, అనేక రకమైనటువంటి నాలుగైదు ఘటనలు ఏలూరులో ఈ రెండు మూడు రోజులుగానే మనం చూసినట్లు పరిస్థితి ఉంది. ఎన్నడూ లేనటువంటి, ఎందుకంటే ఎప్పుడూ కూడా ఎలక్షన్స్లో ప్రశాంతమైనటువంటి ఏలూరు నియోజకవర్గంలో ఎప్పుడూ కూడా గొడవల వాతావరణం లేదు. ప్రశాంతంగా ఎన్నికలు నిర్వహించుకునే ఒక ఫ్రెండ్లీ మ్యాచ్లా జరిగేటువంటి ఈ ప్రాంతంలో మరి ఈ రోజున ఏలూరు నియోజకవర్గంలో తరచూ పరస్పర దాడులు చేసుకుంటూ ఏదైతే ఉన్నటువంటి ఇక్కడ సాంప్రదాయాలకి, సంస్కృతికి ఉన్నటువంటి విలువలకి పాత్రేస్తూ గత ఎప్పుడో రెండు వేల సంవత్సరానికి ముందు జరిగినటువంటి గొడవలు జరిగి ఉన్నటువంటి ఏలూరులో కానీ ఈ మధ్యకాలంలో గొడవలు, దాడులు, ప్రతిదాడులు, దాంట్లో ప్రజాప్రతినిధులు, మహిళలు అందరూ కూడా పక్కదారి పట్టేటువంటి పరిస్థితి వస్తూ ఉంది. దీన్ని ఏలూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా ముక్తకంఠంతో ఖండించాలి. దీనిపైన పోలీస్ డిపార్ట్మెంట్ ఎస్పీ గారు దీన్ని ఇన్వాల్వ్మెంట్ అయ్యి డిఎస్పీ గారు దీని మీద ఏ రకమైనటువంటి ఏ పార్టీ అయినా కానివ్వండి, వాళ్ళు తెలుగుదేశమా, వైఎస్ఆర్సీపీయా, జనసేన పార్టీయా, కాంగ్రెస్ పార్టీయా, ఇతర ఏ పార్టీ అయినా కానీ వాళ్ళ మీద ఎవరైతే ఇట్లాంటి కార్యక్రమాలకి తెగబడతా ఉన్నారో, గొడవలకి సృష్టిస్తూ ఉన్నారో, మళ్ళీ కౌంటర్ కేసులు పెట్టుకొని యంత్రాంగాన్ని మోసం చేస్తూ ఉన్నారో అన్నీ కూడా సమగ్రమైనటువంటి విచారణ జరిపి ఇట్లాంటి ఘటనలు మళ్ళా పునరావృతం కాకుండా పోలీస్ డిపార్ట్మెంట్ దీని మీద చర్యలు తీసుకోవాలని, ఏదైతే రేపు ఇంకొక ఇరవై రోజుల్లో మరి నూతనంగా ప్రభుత్వం ఏర్పడతా ఉంది. వచ్చేటువంటి ప్రభుత్వంలో రేపు ఎన్నికయ్యేటువంటి శాసనసభ్యులు కానీ వీటిల్ని నియంత్రించే విధంగా ఉండాలి. దీన్ని ఎక్కడా కూడా ప్రోత్సహించి ప్రజలకి ప్రశాంతతకి విఘాతం కలగకుండా చర్యలు తీసుకుంటారన్నటువంటి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నాం. తక్షణం పోలీస్ డిపార్ట్మెంట్ దీనిపైన ఎవరి పక్షాన్ని కాకుండాను ఎక్కడ లోపం ఉంది, ఎక్కడ గొడవలు ప్రేరేపించేటువంటి పరిస్థితి ఉంది, దాన్ని నివారించే దిశగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జిగా మరి పోలీస్ యంత్రాంగానికి డిఎస్పీ గారికి, ఎస్పీ గారికి, ఆ సర్కిల్ ఉన్నటువంటి సిఏ సిఏ గారికి అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇట్లాంటి పరిస్థితి ఏలూరులో ఎప్పుడు కూడా లేదు. ప్రశాంతమైనటువంటి వాతావరణం తీసుకురావాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.